హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త చెప్తూ మన తెలంగాణలో రెండు పంటలకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద ఎంతోమంది రైతులైతే ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా వస్తుందా లేదంటే ఇంకా ఏమైనా మార్పులు అయితే చేస్తున్నారని చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో మొదటి విడతగా అలాగే మొదటి పంటగా అలాగే రెండో పంటకు సంబంధించిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది దాని గురించి వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో రావడానికి వచ్చేసి ఎన్నో హామీలు అయితే ఇచ్చారు కదా. అదేవిధంగా మన రైతుల కోసం అయితే రైతు భరోసా గురించి ఒక హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. ఏటా సంవత్సరానికి వచ్చేసి మనకైతే వ్యవసాయానికి సంబంధించిన డబ్బులు పెట్టుబడి సాయం కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని గతంలో వచ్చేసి మనకైతే మేనిఫెస్టోలో చెప్పడం అయితే జరిగిందండి. దాన్ని కాస్త మన రైతులైతే నమ్మి అందరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చామని ఇప్పటికే చాలామంది మన రైతన్నలు అయితే అంటున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారితే కొంచెం మనలో ఏమైనా మార్పులు వస్తాయేమో అని చాలామంది అనుకున్నారు. అదేవిధంగా వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చిన తర్వాత రైతు భరోసా అడుగుతుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పూర్తి స్థాయిలో ఇప్పటికైతే ఎవరికైతే డబ్బులు అందియలేదని ఇప్పటికే చాలామంది మన రైతన్నలు అయితే బాధపడుతున్నారండి. ఎందుకంటే గతంలో ఇచ్చిన హామీ ఒకటి, అలాగే ఇప్పుడు చేస్తున్న పథకాలు ఒకటి. గతంలో ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్పి ఇప్పుడు ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అది కాస్త అందరికీ ఎందుకు ఇవ్వట్లే అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. దానికి గల కారణం ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో కొన్ని రోజులైతే మధ్యలో ఆపడం అయితే జరిగింది. అంటే తాత్కాలికంగా ఈ పథకాన్ని ఆపేసినట్టే అనుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ దీనికి పథకాన్ని వచ్చేసి ప్రారంభించారు కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సంఖ్య డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఒకటి నుంచి పది ఎకరాల లోపు వారికి అయితే డబ్బులు అయితే ఈ రోజు సోమవారం రోజు నుంచి వచ్చే జూలై పదిహేనో తారీఖు వరకు అయితే డబ్బులు అందించడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. అలాగే యాసంగి పంటలో ఒకటి నుంచి ఆరు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో, అలాగే ఒకటి నుంచి ఆరు ఎకరాలు కలిగిన రైతులకైతే ఎవరికైతే రైతు భరోసా రాలేదో వాళ్ళందరికీ మొదటి పంటగా అలాగే రెండవ పంటగా యాసంగి పంట అలాగే వానాకాలం పంటకు సంబంధించిన డబ్బులు అనేది ఈ రోజు నుంచి విడుదల అవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఈ రోజున వచ్చేసి కాస్త మనకైతే డబ్బులు అయితే వస్తుంది కాబట్టి ఎంతమందికి అయితే వచ్చిందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి మనకైతే. ఓకేనా? So thank you for watching. జై హింద్.